జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రాజకీయవేత్త, న్యాయవాదిగా ఉంటూ ఈ దేశం కోసం, అను అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం వారి యొక్క అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఈ దేశం యొక్క రాజ్యాంగ నిర్మాణంలో కీలక పాత్ర వహిస్తూ ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థ అందిస్తున్న తరుణంలో ఆయన ఆయన ఆధ్వర్యంలో రచించిన ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ యొక్క రాజ్యాంగ స్ఫూర్తిగా ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
సాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సాగిద్దాం, సాగిద్దాం.
సాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.